హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను గుత్తి బీరకాయ కూర వండానండి. ఇది మువ్వంకాయలాగా వండుకుంటాం అనమాట. చూడండి నేను ఎలా వండానో, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను లేత బీరకాయలు దొరక్క ఇంతవరకు నేను ఆ కూర ఎప్పటి నుంచో వండుదామని వండలేదండి. మొన్న అయితే దొరికినాయి అంటే కొన్నాను అనమాట. లేతకాయలు తెచ్చారైనా తీసుకున్నానండి. మొత్తం బీరకాయలన్నీ ఇలా పొట్టు తీసేయాలన్నమాట అండి. చాలా లేతకాయలండి. ఇలాంటి కూర ఇలాంటివి అయితే మనం ఇలా వండుకుంటే బాగుంటుంది అనమాట. మొత్తం బీరకాయలన్నీ ఇలా పొట్టు అంతా తీసేసి, పొట్టు కూడా వేస్ట్ అవ్వకుండా పచ్చడి అయితే చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది పొట్టు పచ్చడి కూడా. దీని మీద ఈ పీల్స్ అన్ని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా ముక్కలు అయితే కోసేసానండి. చూడండి ముక్కలు కోస్తున్నాను, పీల్ తీసేసాను. ముక్కలు చూడండి ఎలా కోసుకోవాలంటే మనం ఇవ్వండి ఈ సైజు కొయ్యాలన్నమాట. చూసారా, ఇలా కోసేసుకోవాలండి. మొత్తం కోసుకుని నాలుగు ఇలా చాకుతోటి నాలుగు ఇలాగ అడ్డంగా నిలువుగా కొయ్యాలి. వంకాయకి ఎలా కోసుకుంటాం అలాగనమాట. మొత్తం అన్నీ అలా ఘాట్లు అయితే పెట్టాలండి. చాలా లేతగా ఉన్నాయండి బీరకాయలు. బీరకాయలు ఎప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం వండుకోవాలన్నమాట అండి. ఈ కూర బాగుంటుంది. గింజలుండి పీస్ కింద ఉంటే బాగుండదు. ఇప్పుడు నేను ఆయిల్ అది ఏమి వేయకుండా మసాలా తయారు చేస్తున్నానండి. కొద్దిగా వేరుశనగ గుళ్ళు అయితే వేపుతున్నాను. నూనె ఎక్కర్లేదండి, ఉత్తిగా ఇలా వేపాలన్నమాట. తర్వాత కొంచెం శనగపప్పు వేసుకుందామండి. నూనె లేకుండానే వేపుకోవాలి ఇవన్నీ. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి అన్నీ వేయాలన్నమాట అండి. కొద్దిగా మినపప్పు కూడా వేసాను కదా. మొత్తం పోపు సామాన్లు అన్నీ వేసుకోవాలన్నమాట అండి, ఆవాలు మెంతులు కాకుండా. సరే, పప్పు కూడా వేగింది. ఇప్పుడు కొద్దిగా నువ్వులు అనమాట అండి. కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే నేను ఎప్పుడు వేయనండి. పచ్చి కొబ్బరి, జీలకర్ర వేసాను, నువ్వులు వేసాను. పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. అంటే ఎండు కొబ్బరి కూడా ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి ముక్కలు వేసాను అనమాట. అవి కూడా వేసేసి వేపాలన్నమాట అండి. చూసారా, ఎన్నో కదండి, చాలా తక్కువ.
ఇప్పుడు ఇవి కూడా కొంచెం వేపుకోవాలండి. ఇప్పుడు నువ్వులు అనమాట. ఇవన్నీ మొత్తం వేగిపోయిన తర్వాత ఒక్క 4-3 ఎండుమిరపకాయలు వేయాలన్నమాట అండి. మీ కారం తినేదాన్ని బట్టి ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసేసి వేపేద్దామండి. ఇప్పుడు ఇది మసాలా పట్టుకోవాలన్నమాట. చూసారా, నూనె లేకుండానే ఇలా వేపాలి. ఇంకొక చిటుకు చెప్తాను మీకు. ఉల్లిపాయ వేయాలండి. ఉల్లిపాయ ఎలా వేయాలో తెలుసా? చెప్తాను చూడండి. ఇలా కాల్చాలన్నమాట అండి ఉల్లిపాయ. మీరు ఇలా వండి చూడండి, అసలు ఇంకా టేస్ట్లో ఇంకా సూపర్ అనమాట. మీరే అంటారు చాలా బాగుందని. ఉల్లిపాయ ఇలా కాల్చి మనం ఇప్పుడు ఈ మసాలా వేసుకుంటాం కదా, ఇలా కాల్చిన తర్వాత ముక్కలు కోసేసుకోవాలండి. చల్లారిన తర్వాత కోసేసి ఈ మసాలాలో వేసేయాలన్నమాట. ఈ మసాలా మిక్సీ పట్టినప్పుడు ఆ ఉల్లిపాయ కూడా ముక్కలు కోసి వేసేయాలి. వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి, పచ్చి వేస్తున్నాను నేను. వెల్లుల్లిపాయ అయితే వేపలేదు చూసారు కదా. ఇప్పుడు ఆ ఉల్లిపాయని కడిగేసండి. ఇంకో చిన్న అల్లం ముక్క అండి, ముక్కలు కోయాలన్నమాట దీన్ని. ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు బీరకాయ ముక్కలన్నీ వేపుకోవాలన్నమాట. కొంచెం ప్రాసెస్ ఉన్నా కానీ కూర అయితే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు అది మిక్సీ పెట్టాను కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దామండి. ముక్కల కింద కోసాను, కోసేసి మిక్సీలో వేసేసి మిక్సీ పెట్టేద్దామండి. మసాలా లాగా మసాలా ముద్దలా తయారవుద్ది అనమాట. ఇప్పుడు ఈ ఆయిల్లోని ఆయిల్ కాగిన తర్వాత ఇదిగోండి అలా మసాలా పెట్టేసుకున్నాం కదా. ధనియాలు కూడా వేపానండి, మీకు చెప్పడం మర్చిపోయాను. మొత్తం అదే మనం పోపుల్లో వేసుకుంటే అన్నీ వేయాలి. లాలిక్కాయలు లాంగమగ్గలు అవసరం లేదండి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు మనం కోసి పక్కన పెట్టాం కదండి, 4 సరుకులాగా, ఇవి వేపుకోవాలన్నమాట. నూనెలో మగ్గాలండి, నూనెలో మగ్గాలి. అందుకే లేత బీరకాయలు అంటున్నాను. ముదర బీరకాయలు అయితే బాగుండవు కదండి, మరి పీసు ఉంటుంది బాగుండవు. అందుకని మనం ఈ లేత బీరకాయలు తీసుకోవడం. ఇప్పుడు నూనెలో మగ్గాలన్నమాట బీరకాయలు. చూసారా, ఇలా మగ్గబెట్టేయాలండి. బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు కలిపాం కదా, ఇంకా సేపు మూత పెట్టేసి ఉంచేద్దాము. చూడండి ఓ మాదిరిగా అయితే మగ్గిపోయినాయి కదా. చూడండి ఇందాక మూకుడు నిండా ఉన్నాయి, ఇప్పుడేమో ఎన్ని చూసారా, అవి నూనెలో అలా మగ్గుతుంది అనమాట. కొంచెం వాటర్ కూడా వచ్చేస్తుంది కదండి బీరకాయ ముక్కలకి.
వాటర్ వచ్చేసింది. ఇంకా కొంచెం సేపు మగ్గ పెడదామండి. చిన్న మంట మీద పెట్టిన వలన కొంచెం టైం పడుతుంది. చిన్న మంట మీద అయితేనే మనకి సమానంగా ఉడుకుద్ది అనమాట కూర, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇదిగోండి, ఇలా మగ్గాలన్నమాట. ఎలా మగ్గిపోయినాయి చూసారు. ఇప్పుడు తీసేసుకుందామండి అన్నీ వేరే ప్లేట్లోకి. ఇలా వండి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లేత బీరకాయ అయితేనే బాగుంటుందండి. మళ్ళీని మళ్ళీ ఏ బీరకాయ పడితే ఆ బీరకాయ వండితే మనకి ఇలా కూర బాగుండదు అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంది. తీసాను కదండి బీరకాయ ముక్కలు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముద్ద కింద ఆడుకున్నాం కదా మసాలా, ఇదంతా ఆ నూనెలో వేసేసుకోవాలండి. నూనె ఇంకా కొంత ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం నూనె వేసుకోండి, నో ప్రాబ్లం. నేనైతే ఇంకేయలేదండి, ఆ నూనె సరిపోద్ది. నేను నూనె ఎక్కువ వేయనండి కూరల్లోని, తప్పనాటిలో వేస్తాను తప్ప చాలా మట్టుకు తగ్గించే వండుతాను, అంటే ఆయిల్ ఎక్కువ తినకూడదని. ఇలా మొత్తం చిన్న మంట మీద వేపాలండి ఈ మసాలా ముద్ద అంతానే. చూసారా, దగ్గరుండి మాత్రం వేపుకోవాలి. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు అయితే సీరికలు చేసి వేసానండి. ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకుందాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చపాతీకి కానీ, పుల్కాలకు కానీ, రైస్కి కానీ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము, పసుపు వేసుకుందాం, కారం వేసుకుందాం. ఆల్రెడీ కారం మనం ఎండుమిరపకాయ వేసాము, పచ్చిమిరపకాయలు వేసాము, ఇప్పుడు కారం కూడా వేసాం. అందుకే చూసుకుని వేసుకోవాలని చెప్తున్నాను. చూసారా, ఇప్పుడు కాసిన నీళ్ళు వేసుకుందామండి. మసాలా ఉడకాలన్నమాట. ఇలా నీళ్ళు వేసి ఒక్కసేపు ఉంచుదాము. ఇప్పుడు సరే, ఆయిల్ అయితే సరిపోద్దండి, అందుకే నేను ఫస్ట్నే వేసేసుకున్నాను అనమాట. ఇది కొంచెం ఉడకాలన్నమాట అండి. చూసారా, ఆయిల్ అయితే బయటకు వచ్చింది, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఈ ముక్కలు వేసుకోవాలన్నమాట అండి. బీరకాయ ముక్కలు మనం నూనెలో వేపుకున్న ఉంచుకున్నాం కదా, అది వేసేద్దాం.
మీరు ఎప్పుడన్నా అసలు ఇలా వండారా లేదా నాకు కామెంట్ అయితే పెట్టండి, లేదంటే వండుకుని చూసి కామెంట్ చేయండి. నాకు నచ్చింది అయితేనే నేను చెప్తాను ఇంత బాగుందని. ఉప్పు చూసుకుందామండి, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. ఇప్పుడు బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వేసేద్దాం. చాలా అంటే టేస్ట్ సూపర్ అనమాట అండి. ఇవి కాసేపు మగ్గనిద్దాం. నేను ఎప్పటి నుంచో వండుదాం వండుదాం అనుకుంటున్నానండి, లేత బీరకాయలు దొరకట్లేదు. నిరుడు నేను పాదు కూడా పెట్టాను, ముదిరిపోయి అనమాట. ముదిరిపోయి అసలు బాగుండదు, లేతకాయలు అయితేనే బాగుంటాయి. చూసారా, పెద్ద ఉడకక్కర్లేదనమాట అండి. కాసేపు మగ్గితే సరిపోద్ది. అంటే మనం బీరకాయ శుభ్రం మగ్గిపోయింది కదా, చూసారా గుమగుమలాడే గుత్తి బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుందామండి. వేసి ఒక్కసారి ఇలా కలిపేద్దాం. గుత్తి బీరకాయ కూర ఇలా వండితే బాగుంటుంది అన్నమాట. గ్రేవీ ఉంటుంది, మనకు చపాతీకి బాగుంటుంది, పులకాకి బాగుంటుంది. మనకైతే కొత్తిమీర లేదండి, అందుకని మా పెరట్లోకి వెళ్ళి ఒక్క కరివేపాకు రొబ్బ కోసుకుని వచ్చాను. శుభ్రంగా కడిగాను. ఇప్పుడు కూరలో వేస్తున్నాను అనమాట. కొత్తిమీర ఉందనుకోండి చక్కగా పైన జల్లేయచ్చు. చూశాను కానండి కొత్తిమీర రాలేదు. బీరకాయలు కొన్న ఆయన దగ్గర అడిగాను కానీ కొత్తిమీర లేదన్నారు. ఇంకెందుకు మన పెరట్లో ఉన్న కరివేపాకు చాలే అని ఒక్క రొబ్బ తెచ్చాను. నేను అప్పటికప్పుడే కోస్తేస్తానండి, ఎప్పుడు అవసరమైతే అప్పుడే ఒక రొబ్బ కోసుకుంటాను అనమాట. నిలవున్న ఆకు కన్నా ఫ్రెష్గా అలా మనం కోసి కూరలో వేసుకున్నాం అనుకో, ఆ టేస్టే వేరండి. ఆ కరివేపాకు గుమగుమలు భలే ఉంటాయి. చూసారా, నేను వేసేసాను కరివేపాకు. ఇప్పుడు ఒక్కసారి కలిపెట్టేద్దాం. నూనె పైకి వచ్చింది చూసారా, ఉడికిపోయిందనమాట కూర. ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఇంకొక చిన్న మూకుడులో తీసేద్దామండి. మనం తినేటప్పుడు టేబుల్ మీద పెట్టుకుని తినడానికి బాగుంటుంది అనమాట. అందుకు అదిగోండి చిట్టి మూకుడు ఉంది కదా, చిట్టి మూకుడులోకి కూర అంతా తీసేస్తున్నాను. ఇదన్నమాట అండి గుత్తి బీరకాయ కూర. దీనికి టేస్ట్ ఎలా వస్తుంది అంటే అండి, ఎక్కువ ఉల్లిపాయ మనం కాల్చి వేసాం కదండి, అది మళ్ళీనేమో కొబ్బరి వేరుశెనగ గుళ్ళు ఇవన్నీ పొడి చేసాం కదా, దాని మీద చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒక్కసారి ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో కూర.
నాకైతే ఆకలేస్తుందండి, నేనైతే అన్నం తినేద్దాం అనుకుంటున్నాను. మంచి కూర నాడు ఆకలి ఎక్కువ వేస్తుంది, లేకపోతే ఆకలేదు. సరే, నేనైతే అన్నం తెచ్చేసుకున్నాను. బీరకాయ కూడా చాలా చక్కగా ఉడికిందనమాట అండి. చూడండి, లేతకాయ అంతకనమాట, లేతకాయలు ఉండాలనేది. ఓకేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఈ కూర వండేసి కామెంట్ అయితే చేయండి, హ్యాపీ ఫీల్ అవుతాను. Thank you అండి.